హాయ్ అండి, welcome back to our channel Aaha Mana Vantalu. ఇప్పుడు మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఉల్లి ఆకులు, మెంతి ఆకులతో ఎంతో రుచిగా ఉండే పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక హాఫ్ కప్పు పెసరపప్పుని కుక్కర్లోకి తీసుకుని బాగా కడిగి టెన్ మినిట్స్ నానిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈలోపు రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన మెంతి ఆకులు, ఉల్లికాడలను కట్ చేసుకోవాలి. ఉల్లికాడలు ఎంత శుభ్రంగా కడిగినా కూడా వేరుల దగ్గర కొంచెం మురికి అలాగే ఉండిపోతుంది. అందుకని ఒక లేయర్ పై పైన అట్లా తీసేసామంటే పైన ఏమన్నా మురికున్నా శుభ్రంగా పోతుంది. ఇంకా సన్నగా కట్ చేసుకుంటే మనం ఉల్లిపాయలు కూడా వేయాల్సిన పని లేదండి, ఎందుకంటే ఆ చిన్న చిన్న ఉల్లిగడ్డలు ఉల్లికాడలకి ఉంటాయి కాబట్టి మనకి ఉల్లిపాయల అవసరం కూడా ఉండదు. ఇప్పుడు ఒక కప్పు ఉల్లికాడలను కట్ చేసిన వాటిని కుక్కర్లో ఉడుకుతున్న పెసరపప్పులోకి వేస్తున్నాను. అంతే క్వాంటిటీలో మెంతి ఆకులు అనమాట. వాటిని కూడా సన్నగా కట్ చేసి సేమ్ అదే కుక్కర్లోకి వేసి కొంచెం కలిపినట్లయితే ఎలాగూ పప్పు ఉడుకుతుంది కాబట్టి ఆ వేడికి ఆకులు మెత్తపడి క్వాంటిటీ తగ్గిపోయి నీట్గా కలిసిపోతాయి అన్నమాట. మీకు గ్రేవీ కొంచెం పలుచగా కావాలనుకున్నట్లయితే ఒక హాఫ్ కప్పు ఇప్పుడే నీళ్లను పోసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక స్టీమ్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి పప్పు ఎంత బాగా ఉడికిందో. మెంతి ఆకులు, ఉల్లి ఆకులు రెండు లేతగా ఉండేవి తీసుకుంటే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు గరిటతో కానీ పప్పు గుత్తితో కానీ లైట్గా మెదిపితే గుజ్జుగా వస్తుంది. ఇంకా తాళింపు వేసుకోవటమేనండి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను ఆవాలు, మళ్ళా ఒక సగం స్టార్ అనాస పువ్వు. మీరు కావాలంటే రెండు లవంగాలు, ఆ తర్వాత చిన్న దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు. ఒక రెండు తుంచిన ఎండుమిర్చి, ఆ తర్వాత ఐదారు పచ్చిమిర్చి, ఆ తర్వాత కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలు వేసాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా సరిపోతుంది. ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూను కారం వేసుకుని కొంచెం కలుపుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ నుంచి పొట్టు తీసి సన్నగా కట్ చేసుకున్న ముక్కలు అనమాట. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఆ తర్వాత ఒక రెండు మీడియం సైజ్ టమాటోస్ని సన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు. టమాటోస్ మెత్తబడే వరకు ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. తాళింపు చక్కగా వేగిపోయిందండి. ఒకసారి కలుపుకొని ఇంకా మనం ముందు ఉడికించి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, ఆ తర్వాత మెంతి ఆకు ఉల్లి ఆకుల్ని ఇంకా ఆ మిశ్రమాన్ని బాండీలోకి వేసి తాళింపంతా పట్టేటట్లు కలుపుకొని ఒకసారి మూత పెట్టి కొంచెం మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఫైనల్గా సాల్ట్ సరిపోయిందేమో చూసుకొని, సరిపోలేదంటే కొద్దిగా వేసుకొని మీరు తినే పులుపుని బట్టి ఒక పెద్ద నిమ్మకాయని కట్ చేసి రసం పిండుకోవాలి. మీకు టమాటోస్ పులిపే సరిపోయినట్లయితే ఇంకా నిమ్మరసం కొంచెం పిండుకుంటే సరిపోతుంది. ఉల్లి ఆకులు శ్వాస సమస్యలను తగ్గించి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఇంకా మెంతి ఆకులు రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించి జీర్ణక్రియను, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి.